హల్లెలూయా.
Praise the Lord.
ఆకాశము నీది, భూమియు నీది, సముద్రము నీది, జలరాశులు నీవే.
ఆకాశము నీది, భూమియు నీది,
ఆకాశము నీది, భూమియు నీది, సముద్రము నీది, జలరాశులు నీవే. ఆదియు నీవే, అంతము నీవే. ఆదియు నీవే, అంతము నీవే, నా సర్వము నీవే, నా సమస్తము నీవే, నా సర్వము నీవే, నా
ఆదియు అంతము
నా సమస్తము
సమస్తము నీవే. యేసయ్యా నీవే కావాలి, నా యేసయ్యా నీవే రావాలి. యేసయ్యా నీవే కావాలి, నా యేసయ్యా నీవే రావాలి. గగనాల పైన కూర్చున్న మహారాజువు, చంద్రాల పైన నడచొచ్చే రారాజువు. గగనాల పైన కూర్చున్న మహారాజువు, చంద్రాల పైన నడిచొచ్చే రారాజువు. హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి ఆ దేవుని బిడ్డలారా, మరి నర్సి గారిని అదేవిధంగా కవలమ్మ గారిని దేవుడు ప్రేమించిన ఈ పొలములో ఈ విధముగా ప్రార్థించడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి దేవుడు ఈ పొలాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా, మరి యొక్క బోర్ను దేవుడు ఆశీర్వదించినట్లుగా, మరి విస్తారమైన జీవ ఆ, జలములు జలములు దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాము. మరి ఆ దేవుని బిడ్డ, మన్ను నిలిచిన దేవుడు, మరి అరణ్యములో నీటి బుగ్గ పుట్టించిన దేవుడు, ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి వర్షాన్ని కురిపించిన దేవుడు, ఈ సమయం మన ప్రార్థన దేవుడు ఆలకించి మరి ఈ సంవత్సరము రెండు పంట వచ్చినట్లుగా కావలసిన ఆ, జీవజలాలు దేవుడు అనుగ్రహించినట్లుగా నమ్మకముతో విశ్వాసముతో దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. నిజంగా అక్కగారు మరి దైవజనులు చూసిన వెంటనే మరి ఎంతో భర్త భార్య ఆసక్తి కలిగి సంతోషముతో పరిగెడి వారు మళ్ళా దైవజనులు చూసి ఆత్మలను చూసి చక్కగా వారు ఆహ్వానించారు. ప్రభుత్వంగా వారి నమ్మకాన్ని బట్టి ఆసక్తిని బట్టి దేవుడు గొప్ప కార్యం జరిగించినట్లుగా, అద్భుతం జరిగించినట్లుగా ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేద్దాం. అన్నయ్య గారు చిన్న ప్రార్థన చేస్తారు.
సకలాస్మిని కాణభూత మా ప్రియ ప్రభు తండ్రి, నీ ఘనమైన నామమున వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవునాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ చిత్తాన్ని బట్టి ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా కమలమును బట్టి నర్సుని బట్టి నీకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవునాయన, నీకు స్తోత్రం.
ఇరువును ప్రభు తనకిచ్చిన పొలాన్ని బట్టి నీకే స్తోత్రాలు చేస్తున్నాం ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
తనకిచ్చిన ఈ యొక్క బోర్ని బట్టి నీకే స్తోత్రాలు చేస్తున్నాం ప్రభు. ఈ నాయన ఈ కారు వేలలో ప్రభు ఈ యొక్క నా దేశ అయా నాయన పంట కోసం ప్రభు ఈ యొక్క నా పొలాన్ని సాగు చేసినప్పుడు ప్రభు నాయన జలముల ద్వారా నా తన బోరు ద్వారా నా తన ఆయన ఆశీర్వాదాన్ని బట్టి నీకు నా స్తోత్రాలు చేస్తున్నాను ప్రభు. ఆయన ఈ కారు ప్రారంభిస్తున్నగా నా తండ్రి ఏసయ్య, వ్యవసాయం స్టార్ట్ చేస్తున్నగా నా తండ్రి ఏసయ్య, ఆ నీటి విధినందుకని ప్రభు మోటార్లు ఎందుకన్నా ఎలాంటి ప్రాబ్లం, కరెంట్ ఎందుకని ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రభు, ఎలాంటి యాక్సిడెంట్స్ లేకుండా ప్రభు, ఎలాంటి తప్పులు లేకుండా ప్రభు, సమస్త ప్రభు నాయన నేను ఆడియన్స్ ప్రభు ప్రార్థన చేయాలని ఆయనని తలుసుకోవాలని చెప్పిన వాక్యాన్ని బట్టి నీకు వందనా స్తోత్రాలు చేస్తున్నాం.
అవునాయన స్తోత్రం
భార్య ప్రభు వారి యొక్క ఆసక్తిని బట్టి ప్రభు నీ నామములు దీన్ని స్టార్ట్ చేయాలని ప్రభు దైవజనులు పిలుచుకున్న ప్రభు నాయన ప్రార్థన చేపించుకోవాలని ఇచ్చిన ఆలోచన బట్టి నీకు స్తోత్రాలు చేస్తున్నాం.
స్తోత్రం స్తోత్రం. ఆమేన్. స్తోత్రం స్తోత్రం
నీ నామ పేరిట ఏం చేసినా ప్రభు నాయన అది విజయము సాధించును గాక నీకు స్తోత్రాలు చేస్తున్నాం ప్రభు. వాళ్ళ కష్టాల జీవితం ప్రభు నాయన చేస్తున్న ప్రతి కష్ట ఆశీర్వాదకరంగా ఉండే విధంగా సాయం చేయండి. వ్యర్థంగా పోకుండా ప్రభు నాయన ప్రతి పొలంలో ప్రభు నాయన ప్రతి విలువలో కన్నా ప్రభు ఎట్టి విషయంలో కూడా అతను అలాంటి నా ప్రాబ్లం లేకోకుండా సకాలంలో సకల సమకూర్చిన అతను మంచి మెరుగైన నాయన అధికమైన పంటను వారికి దయచేయవలసిన వేడుకుంటున్నాను.
స్తోత్రం స్తోత్రం.
మొక్కను మొలపించేవాడు నీవు నాయనను, ఆయన నీరు ఇచ్చేవాడు నీవే నా సమస్త ప్రభు నాయన బిడ్డలకు నాయన ఆశీర్వాదకరంగా ప్రభు వాళ్ళు చేసిన ప్రతి పని విషయంలో ప్రభు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రమాదం లేకుండా ప్రభు నాయన అలసట లేకుండా ప్రభు నాయన ఆయన అతను ఇస్తే నీ నామములో ప్రభు నాయన పొలం వాళ్ళ శక్తి సామర్థ్యములు వారికి దయచేయమని నమ్ము సమస్తము నీవే ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్ ఆమేన్. మన ప్రార్థన దేవుడు ఆలకించినందుకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రము నాయన. యేసయ్యానికి వందనాలు, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, నజరేయుడా దావీదు కుమారునికి స్తోత్రము నాయన. భూమిని ఆకాశమును కలుగజేసిన దేవానికి స్తోత్రము నాయన. అయ్యా ప్రభ నాయన సముద్రమును కదులు కలుగజేసిన దేవుడు నాయన స్తోత్రము తండ్రి. అయ్యా ప్రభ నాయన అయ్యా ఈ సమయంలో నౌక పంగు అయ్యా ప్రభ నా నరిసన్న బట్టి స్తోత్రము నాయన, కవలం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఇచ్చిన పొలము కొరకు స్తోత్రము నాయన, ఇచ్చిన బోరు కొరకు స్తోత్రము నాయన. అన్ని సంవత్సరములు కట్టిన ఆయన ఈ సంవత్సరం అధికమైన ఓ నీళ్లు వచ్చును గాక, అధికమైన పంట దిగవచ్చును గాక, బలమైన పొలముగా మార్చబడును గాక, సత్తువు గల భూమిగా మార్చబడును గాక, దురంతల పంటను మీరు తెచ్చాను ఆయన. అయ్యా ప్రభుదిగో తండ్రి, ఎన్నోసార్లు ప్రభా అయ్యా నన్ను యొక్క బోరు పాడైపోవడం, అయ్యా నీళ్ళు ఆగిపోవడం ఎన్నోసార్లు జరిగింది నాయన. ఈ సంవత్సరం నాయన అయ్యా అట్లా జరగకుండా మీరే కాపాడుదురుగాక, మీరే తప్పించుదురుగాక, మీరే నడిపించుదురుగాక, సహాయము చేయుదురుగాక. ఆశీర్వదించిన తండ్రి దీవించి కాపాడు విడుదల చేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మిక నామములో ప్రభా అడుగుచున్నాం, ప్రార్థన చేస్తున్నాము నాయన. సహాయం దయచేయండి. ప్రతి కీడు తొలగిపోవును గాక, ప్రతి మనుషుల దృష్టి తొలగిపోవును గాక నాయన. ప్రతి నన్ను పురుగును అయ్యా నాయన గద్దించని ప్రభు నాయన, ప్రతి తెగులు తెగులు గద్దించని ప్రభు నాయన, ప్రతి ఆటంకాన్ని గద్దించని తండ్రి.
అపవాది యొక్క కార్యము లయపరచండి ఆయన. ఈ కార్యములు జరుగును గాక అయ్యా నాయన. బలమైన పంటగా మీరు మార్చండి ఆయన. అయ్యా బిడ్డలకు ఓపిక తెచ్చని, ఆరోగ్యము తెచ్చని తండ్రి నాయన. ఇది మొదలుకొన్న ఆయన అయ్యా పంట అయ్యా కోసేంత వరకు కూడా నీ సహాయము కలుగును గాక. అయ్యా బలమైన విత్తనాలు దయచండి ఆయన, బలమైన నారుని మీరు దయచండి ఆయన, బలమైన నీటిని దయచండి ఆయన, బలమైన పొలముగా మీరు మార్చని తండ్రి నాయన. బలమైన ఆరోగ్యము దయచండి, ఓపిక దయచండి తండ్రి. నడిచేటప్పుడు నాయన, పని చేసేటప్పుడు ప్రభా అయ్యా వరాలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నాయన మీరే బలపరుచుదురు గాక, ఎత్తు పట్టుకుందురు గాక. కావలసిన ధనము దయచండి, ఆశీర్వాదం దయచేసి మహిమ పొందని ప్రభా నాయన. ఎన్నడూ కూడా ప్రభా అయ్యా ఈ నీళ్ళు ఆగిపోకుండా సహాయం దయచండి, తక్కువ కాకుండా సహాయం దయచండి ఆయన. ఎన్నడూ కూడా.